అందరికీ నమస్కారం. Welcome to M C media. నేను మీ మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే, చింతలపూడి నియోజకవర్గంలో కామరకోట మండలంలో ఆసన్నగూడెం అనే గ్రామంలో నేను గతంలో కూడా దాని గురించి చాలా రోజులు ఫైట్ చేశాను. డైరెక్ట్ అక్కడికి కూడా వెళ్ళి లైవ్ లొకేషన్ కూడా చూపించి దాని యొక్క పరిస్థితులు కూడా తెలియజేశాను. మరి అదేమనంటే, కళ్ళచెరువు నుంచి రంగాపురం వెళ్ళే రూట్లో గుండేరు వంతెన అనేది ఒక బ్రిడ్జ్ ఒకటి ఉంది. మరి ఆ వంతెన ఎప్పటి నుంచో శిథిల వ్యవస్థలో ఉంది. దాన్ని ఇప్పటి వరకు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. సరే, గతంలో ఆ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో నిధు నిధులు మంజూరు అయినప్పటికీ కూడా దాన్ని ముందుకు నడిపించలేదు. సరే, అది గడిచిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా సంవత్సరం కావస్తూనే ఉంది ఆల్రెడీ. మరి ఇప్పటి వరకు కూడా దాన్ని పట్టించుకోవడం కానీ అసలు దాని గురించి ఊసే లేదు. మరి ఇంకా పోనీ అదేమన్నా మారుమూల గ్రామాన్ని ఉందా, అటు జనసంచారం జరగదా, లేకపోతే వాహనాలు రాకపోకలు ఉండవా అని అంటే, అటు ఎక్కువగా పెద్ద పెద్ద వాహనాలు అంటే పామాయిల్ లోడింగ్స్ కానీ, స్కూల్ బస్సెస్ కానీ, బస్సులు కానీ ఇలాంటి తిరుగుతూనే ఉంటాయి. అలాగే తిరుగుతూ ఉంటాయి. ఆ ఫ్లైఓవర్ అలాగే ఉంటుంది. దాన్ని ఎవరూ పట్టించుకోలేదు. ఇంకోటి కొసమరిపు ఏంటంటే, మరి అదే బ్రిడ్జ్ మీద, అదే వంతెన మీద మన చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యుల వారు సొంగ రోషన్ కుమార్ గారు కూడా బొగ్గ కారు వేసుకుని ఉయ్యి ఉయ్యి దాని మీద తిరుగుతూనే ఉంటారనమాట. కానీ దాని గురించి పట్టించుకునే పరిస్థితులు అయితే కనిపించట్లేదు. కానీ ఒక ఐదు రోజుల క్రితమే నేను వెళ్ళి ప్రత్యేకంగా దాన్ని షూట్ చేసి ఆ యొక్క పరిస్థితులు ఎలాగ ఉన్నాయి, అక్కడ ప్రయాణికులు ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు, వాహన రాకపోకలు ఎలా జరుగుతూ ఉన్నాయి, ఏంటనేది పరిస్థితులు మొత్తం కూడా డైరెక్ట్గా మేమే వెళ్ళి అక్కడ షూట్ చేసుకొని అక్కడ పరిస్థితుల్ని తీసుకొని రావడం జరిగింది. ఈరోజు మీకు చూపిస్తాను దాని గురించి ఒకసారి, అది ఎంత ప్రమాదకరంగా మారిందో. ఇప్పుడు రాబోయేది వర్షాకాలం, ఖచ్చితంగా ఈ వర్షాకాలంలో అది చాలా అవసరం. ఎందుకనంటే అటు తడికిలపూడి నుంచి కళ్ళచెరు, రంగాపురం, నూజివీడు అంటే main road, Dharmajigudu Nuzvid main road అది. ఖచ్చితంగా రాకపోకలు అనేది నిత్యం జరుగుతూనే ఉంటాయి ఆ రూట్లు. మరి అలాంటి రూట్ని రేపు వర్షాకాలం వస్తే పరిస్థితి చాలా భయంకరంగా ఉంటుంది ఆ రోడ్డు అయితే. ఎందుకనంటే దాదాపు అర కిలోమీటర్ మేర ఆక్యుపై చేసేస్తుంది అది. దాంట్లో ఇప్పటి వరకు నాకు తెలిసి అయితే ఐదు నుంచి పది మంది కూడా చనిపోవడం కూడా జరిగింది. రీసెంట్గానే ఒక వన్ ఇయర్ బ్యాక్ కూడా ఆ వర్షంలో ఆ రోడ్డు తెలియక, ఆ ఫ్లైఓవర్ ఎంత ఉందనేది ఎస్టిమేషన్ వేయలేక ఇద్దరు వెళ్ళి సడన్గా అందులో పడి చనిపోవడం జరిగింది. మరి దాన్ని అక్కడికక్కడ మాఫీ చేసేసారనుకోండి, అది వేరే విషయం. మరి ఇలాగా ఎంతమందిని చంపుతారు, ఇంకా ఎంతమందిని మాఫీ చేస్తారు? మీరు కూడా దాని మీద తిరుగుతున్నారు కదా, ఎమ్మెల్యే గారు కూడా దాని మీద తిరుగుతున్నారు కదా, మిగతా ప్రజాప్రతినిధులు కూడా దాని మీద తిరుగుతున్నారు కదా, మరి అది ఎందుకని పట్టించుకోవట్లేదు? అది కూడా మీ నియోజకవర్గమే కదా, దాన్ని ఏదో ఒకటి చేస్తేనే కానీ ప్రజల రాకపోకలు కానీ వీటి అవస్థలు లేకుండా. ఇంకోటి ఏంటంటే దగ్గరలో ఆ యొక్క కళ్ళచెరువు కానీ ఇటు ఆసనగూడెం కానీ వాళ్ళందరికీ కూడా నిత్యం ఆ యొక్క తోటల్లోకి వెళ్ళి పనులు చేసుకోవాలన్నా, ఆ యొక్క తోటలు చూసుకోవాలన్నా, పాడి పంటలు చూసుకోవాలన్నా సరే ఆ బ్రిడ్జ్ దాటి అటేపుకి ఇటేపుకి రాకపోకలు నిత్యం జరుగుతూనే ఉంటాయి. మరి ఈ వర్షాకాలం వస్తే అవి బంద్ అయిపోతాయి. అది నేను చెప్పే మాట కాదు, సాక్షాత్ ఆ ప్ర ఆ యొక్క విలేజ్ జనమే చెప్తా ఉన్నారు. మీరు ఒకసారి స్వయంగా వెళ్ళి, మీరు దాని మీద తిరుగుతున్నారు కాబట్టి ఒకసారి స్వయంగా కనుక్కోండి. ఆ విజువల్స్ ఒకసారి మీకు చూపిస్తాను. ఇప్పుడు చూసిన తర్వాత ఒకసారి దాని గురించి ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యే గారు దానిపైన ఆలోచన పెట్టాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
మళ్ళీ వరదలు వస్తే ఖాళీ.
ఇప్పుడు నేను చూపించాను కదా, అది పైన అంటే తాత్కాలికంగా నడవడానికి దానిపైన ఎప్పుడన్నా అప్పటికప్పుడు రెండు ట్రక్కులు మట్టిపోయడం, కొంచెం ఎత్తుగా ఉందని చూపించుకోవడం, వెళ్ళిపోవడం. కానీ పరిస్థితి కింద అలా లేదు. పరిస్థితి ఎంత దారుణంగా ఉందనంటే కింద నుంచి చూపిస్తే నిజంగా మనం నడిచేది దీని మీదేనా, తిరుగుతున్నది దీని మీదేనా అని రేపటి నుంచి నాకు తెలిసి అయితే ఆ ఫ్లైఓవర్ మీద కూడా వెళ్ళరు, అసలు దాని దరిదాపులు కూడా వెళ్ళరు. అంత దారుణంగా ఉంది కింద పరిస్థితి. అసలు ఏ టైంలో అది కింద పడిపోతుందో తెలియని పరిస్థితిలో అది ఉన్నది. మరి దాని మీదే సాక్షాత్తు ప్రజాప్రతినిధులు కూడా ఇలా సైరన్లు వేసుకొని తిరుగుకుంటా ఉన్నారే తప్ప దాని గురించి పట్టించుకున్నది లేదు. కింద వీడియో ఒకసారి మీకు చూపిస్తాను, కింద కూడా ఎలా ఉన్నది అనేది. ఇగో ఇది కింద ఇక్కడ ఇరిగిపోయింది, ఇక్కడ మట్టి పోసి కవర్ చేశారు దాన్ని, అంతే. ఇది పరిస్థితి. ఇది కానీ వాగు వస్తే దీనికి ఇంత ఎత్తు నుంచి వాటర్ వెళ్తుంది. అక్కడ మనం కొంతమంది స్థానికులను కూడా తెలుసుకున్నాం. ఏంటనంటే అసలు దీని పరిస్థితి ఏంటి, ఏం జరుగుతూ ఉంది, దీన్ని ఎందుకని ఎవరు పట్టించుకోవట్లేదు అని అంటే చూస్తున్నారు తప్ప ఉపయోగం లేదని చెప్పేసి, పార్టీలు మారుతున్నాయి తప్ప ఫలితం లేదని చెప్పేసి వాళ్ళందరూ కూడా చాలా దారుణంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆ ఇబ్బందుల్ని కొంతమంది పార్టీలకు జడిసో లేకపోతే ఏమో తెలియదు, కానీ అయినా సరే గ్రామ పరిస్థితులను బట్టి వాళ్ళు చెప్పడం జరిగింది. వీటన్నిటినీ కూడా నేను ఎప్పటికప్పుడు చూపిస్తూనే ఉన్నాను. కానీ దయించి నేను చూపించే ప్రతి ఒక్కటి కూడా బాధ్యతగా భావించండి, సమస్యగా భావించవద్దు. దయచేసి నేను చూపించే ప్రతి ఒక్కటి కూడా బాధ్యతగా తీసుకొని దాన్ని మీరు ఇది మా బాధ్యత అని చెప్పేసి నిర్వర్తిస్తే మీకు మంచి పని జరుగుతుంది, ప్రజలకు కూడా మేలు చేసిన వాళ్ళు అవుతారు.
ఈ బ్రిడ్జి వల్ల చాలా ఇబ్బంది మాకు. ఈ బ్రిడ్జి మాకు త్వరగా అయితే మాకు ఎంతో మేలు జరుగుతుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి అండి ఇది?
చాలా కాలం నుంచి ఇక్కడ ఉన్నాం.
ఆ.
వానాకాలం వస్తే అసలు సైకిల్ కానీ నడిచేళ్ళు కూడా ఇబ్బంది.
ఉమ్.
ఏ వాహనాలు కూడా వెళ్ళవండి.
ఆటో వెళ్తారా?
మేము ఆటోలో వెళ్తామండి. ఆటో కూడా చివర కొబ్బరి తోట దగ్గర దింపేస్తామండి పాసింజర్ని.
వానాకాలం వస్తే మరి
వానాకాలం వస్తే వానాకాలం వస్తే ఆ చివరి కొబ్బరి తోట దగ్గర దింపేస్తాం. అక్కడ వరకు వరద వెళ్తాం.
అక్కడ నుంచి మరి జనాలు వాళ్ళు కొట్టుకుంటారు.
ఇక అక్కడ నుండి ఇక బాధాలు పడతాయి అంతే. చాలా ప్రమాదకరంగా ఇందులో చాలా మంది
ఇప్పుడు ఈ దారి ఎన్ని ఎన్ని దారులు ఎన్ని ఊర్లుగా ఉంటుందండి?
అది కేఎస్ఆర్ కళాశాల వీరంపాలెం
ఆ పెద్దానికి ఒక మాట ఇవ్వాల్సింది ఏంటి చెప్పనా, అదే నడిచొచ్చేటప్పుడు ఈసారి వర్షం వస్తే ఏంటి పరిస్థితి అన్నారు కదా, ఈసారి ప్రజాప్రతినిధుల వారు పడవలు తయారు చేస్తున్నారని చెప్పాల్సింది. పడవలు కానీ లేకపోతే తాడు కానీ వేస్తున్నారండి, ఇటేపు నుంచి అటేపుకి దాటి వచ్చేద్దరు కానీ అని చెప్పేసి హామీ ఇవ్వాల్సింది మనమన్నా. ఎందుకంటే అంతకుమించి చేసేది ఉండదు కదా ఎలాగో. చూడండి ఎంత హెవీ వెహికల్ అంటే ఇది దాదాపుగా వెహికల్ వచ్చే ఇరవై టన్నులు పైన ఇంకొక పది టన్నుల పైనే ఉంటుంది. అంటే ముప్పై టన్నులు వేసుకొని లారీ ఎంత దీనస్థితిలో ఎక్కుతుందో చూడండి. వెనకమాల ఏమీ లేదు ఇంక అసలు. ఆ ముప్పై టన్నులతో లారీ ఒక్కసారిగా ఇరిగి కింద పడిపోతే ఏంటి పొజిషన్ అసలు. ఆల్రెడీ ఇరిగిపోయింది. మరి వాళ్ళకి ఏ ధైర్యంతో వెళ్తున్నారు నాకు తెలియదు, కానీ నాకు తెలిసి అయితే ఓనర్ అయితే ఆ టైప్ ఆఫ్ ప్రయత్నం అయితే చేయడు ఖచ్చితంగా. వాళ్ళ డ్రైవర్లు కాబట్టి ఇది ప్రాణాలు తెగించి వెళ్ళటమే కానీ అంతకు మించి ఏముండదు అక్కడ.
గ్రామంలో చింతలపూడి నియోజకవర్గంలో కలచర్ల గ్రామం నుంచి అరసనపూడి వెళ్ళే రోడ్డు వాగు, గుండేరు వాగు, అక్కడ పడుతున్న ప్రజల అవస్థ గురించి మనం తెలుసుకుందాం ఈరోజు.
నా పేరు వేటాకనే రామసింహ. గత ఇరవై ఏళ్ళ కింద నుంచి కూడా ఇక్కడ వెళ్ళాలంటే చాలా ప్రయాణికులు ఏంటి, రైతులేంటి, ఎవరైనా చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇబ్బంది పడేది.
ప్రభుత్వాలు మారుతున్నాయి, కొత్త వస్తున్నాయి, పాత వస్తున్నాయి. ఈసారి అయినా సరే ఈ కూటమి ప్రభుత్వం పాల్గొని ఇక్కడ వంతెన ఒకటి కట్టిస్తే చాలా మేలు చేసే ప్రజలకి అని మేము కోరుకుంటున్నాం. చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు ఏంటి, నడిచే ఎవరైనా సరే ప్రయాణికులు ఏంటి, చాలా భయం భయంగా ఉందండి ఏరియా.
అక్కడ ఇబ్బంది ఏంటంటే మెయిన్ అసలు ఫ్లైఓవరే కాదు అది. వాళ్ళు మరి ఎలా నడుస్తున్నారు నాకు తెలియదు కానీ అది చూడండి పరిస్థితి ఎలా ఉంది.
కళ్ళచెరువు అండి మాది, ఏలు సత్యనారాయణ. ఇది ఇబ్బంది పడుతున్నాడు. ఏరు ఎప్పుడు వచ్చినా అటు ఎలా ఇటు వెళ్ళాలన్నా ఇబ్బంది అయిపోతుంది. ఎప్పుడు కూడా ఇలాగే చేస్తున్నారు ఎవరికారే. ఎప్పుడైనా చేస్తారని అనుకుంటున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, ఎప్పుడైనా చేస్తారని ఆశిస్తున్నాను.
మీరు పడ్డ ఇబ్బంది
మేము భలే ఇబ్బందులేండి. వెళ్ళాలన్నా ఇప్పుడు మొన్న ఊరు వెళ్ళాలన్నా ఏరు వచ్చినప్పుడు నాలుగు రోజులు ఆగిపోయాం. అది పడిపోతుందని తెలవదు. మధ్యలోకి వెళ్ళి మన తాడు రోడ్డు పడిపోను, అక్కడికి వెళ్ళింది కప్పుకుని అడ్డం తిరిగింది, పడిపోను. చచ్చి నాలుగు ఇరవై చచ్చి మొత్తం అంతా నాశనం అయిపోయింది. చాలా ఇబ్బందిగానే ఉందండి. ఇది ఏం చేస్తారని చూస్తున్నాం. మరి ఇప్పుడైనా కూటమి ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కదా, చేస్తారని ఆశిస్తున్నాను.
అవి ఎప్పుడు పడినాయి అని అవి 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 అంతకుముందు అవి అవి
ఎప్పుడు కొంతమంది కొన్ని వర్షాలు పోయిపోయింది, వర్షం వచ్చినప్పుడు వచ్చేది
ఇది ఏముంది అవి ఉండయా? అయ్యి అయ్యి వరలు వరలు
మొదలండి. అప్పుడు రోడ్డు పోయింది, భయం అనిపించి అది
ఆ.
కింద ఉన్న పోలీసులు తొక్కి ఇరిగిపోయిందండి.
ఉమ్.
అది.
లేదండి. ఇంకా నాలుగు రోజులు అట్టగే తిరిగి.
కిందకి వెళ్ళిపోతుంది, కిందకి వెళ్ళిపోతే ఉండిపోతుంది.
ఉమ్. సరే, నడకే మంచిది ఇంకా అది.
ఆ,
రోడ్డు పడిపోతే మీరు డైరెక్ట్ గా ఎదుర్కొంటారు.
ఈత కొట్టి నీళ్ళ మీద ఈత కొట్టుకుంటే అవతలకి పోతాడు.
ఏ కొట్టుకుంటూ వెళ్ళిన అవకాశం లేదు సార్.
ఏ కొట్టాలి? ఏ వచ్చినాడో అవతలకి వెళ్తాడండి.
ఏ వచ్చినోడైనా సామాన్యం టక్క సామాన్యం.
రోడ్డు వెళ్ళొద్దు, ఇదంతా వేసుకెళ్ళిపోతుంది.
ఇక్కడ వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారంటే, ఈ ఫ్లైఓవర్ ఎలాగో పోయారు, ఈత గురించి మాట్లాడుకుంటున్నారు. అంటే వీళ్ళు ఎలాగో పోయారు కాబట్టి ఈతన్నా నేర్చుకుంటే కనీసం పడిపోయినా బయటికి రావచ్చు అనే కాన్సెప్ట్లోకి వెళ్ళారు. అంటే ఎలాగో పోయిరు అనే ఆలోచనలోకి వెళ్ళిపోయారు బాగా వీళ్ళు. ఇంకా అంటే దీనికి బదులు ప్రత్యామ్నాయం ఏంటి? ఈత నేర్చుకోవడం, లేదంటే శాసనసభ్యుల వారు లేకపోతే మిగతా వీళ్ళందరూ కూడా ప్రజ ప్రజాప్రతినిధులు పడవలు ఏర్పాటు చేయడమే, ఇంకంత మించి అయితే లేదు. ఎందుకంటే ఖచ్చితంగా ఒక గంట వర్షం, రెండు గంటల వర్షం కానీ కురిస్తే ఆ రోడ్డు రాకపోకలు మొత్తం కూడా బంద్. ప్రత్యక్షంగా వర్షం వచ్చిన రోజున మీరు వెళ్ళి చూడండి, మీకు అర్థమవుతుంది. నేను చెప్పడం కాదు, ప్రత్యక్షంగా వర్షం వచ్చిన రాబోయేది వర్షాకాలమే కాబట్టి అతి తొందరలోనే మీరు చూస్తారు ఖచ్చితంగా. మళ్ళీ నేను అవసరమైతే ఆ రోజున ఎంత దారుణంగా ఉన్నదనే పరిస్థితిని కూడా మీకు అక్కడి నుంచే లైవ్ ద్వారా కూడా చూపించే ప్రయత్నం అయితే MC MEDIA చేస్తుంది. దీని గురించి సాక్షి పేపర్లో కూడా రీసెంట్గా వేశారు. ప్రయాణం ప్రమాదకరం, కలగా మిగిలిన గుండేరు వాగుపై వంతెన నిర్మాణం, కుంగిన వంతెనపై భయంకరంగా రాకపోకలు, వైఎస్ఆర్సీపీ హయాంలో నిధుల మంజూరు, వంతెన నిర్మాణాన్ని గాలి కొదిలేసిన కూటమి ప్రభుత్వం. చెప్తున్నాను కదా, ఇదిగోండి ఈ యొక్క ఫ్లైఓవర్ పరిస్థితి ఇక్కడ ఎలా ఉంది, ఎంత దారుణంగా ఉందో చూడండి. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఈ వర్షాకాలంలో అయితే ఇంక ఏమీ ఉండదు. ఈ లోపు ఏమన్నా మేల్కొని లేకపోతే అంతలోకి ఏమైనా ప్రత్యామ్నాయం కూడా ఏర్పాటు చేసుకుంటేనే పని అవుతుంది. దీని ఇందులో వైఎస్ఆర్సీపీ హయాంలో నిధుల మంజూరు ఏమని, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో యుద్ధ ప్రాతిపదికన ఈ వంతెన నిర్మాణం చేపట్టడానికి ఐదు పాయింట్ ఐదు కోట్లు, ఐదు కోట్లన్నర. వంతెన నిర్మాణం పూర్తయ్యే వరకు బ్రిడ్జ్ డైవర్షన్ రోడ్డు నిర్మాణానికి ఇరవై లక్షలు నిధులు కేటాయించారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వంతెన నిర్మాణం గాలికి వదిలేశారు. నేను అదే చెప్తా ఉన్నానండి. లాస్ట్ టైం నిధులు మంజూరైన అవి అందరికీ తెలిసిన విషయమే అది. మరి అట్లనే మీరు పట్టించుకోకపోతే ఎట్లాగా? ఇది ప్రజలకు సంబంధించిన విషయం కాబట్టి ఎవరిని మంజూరు చేస్తే ఏమైంది, ప్రజలకు మంచి జరగాలి కాబట్టి మీరు దయించి ఏదో ఒకటి చూసి అది పోసే విధంగా చూడండి. వంతెన పూర్తిగా పాడవడంతో వచ్చే వర్షాకాలంలో వరదలు వస్తే రెండు మండలాలతో రెండు మండలాల ప్రాంత ప్రజల రాకపోకలు ఇబ్బంది కలుగుతూ ఉంది. ఇక్కడ స్థానికులు కూడా చెప్పారు ఏమని, డైవర్షన్ రోడ్ నిర్మించాలి, మా ప్రాంతం నుంచి వ్యవసాయం వ్యాపారం కొరకు నిత్యం లింగపాలెం మండలం రంగాపురం, ఆసన్నగూడెం, వేములపల్లి ప్రాంతాలకు గుండేరు వాగు వంతెన దాటి వెళుతూ ఉంటాము. గత ఏడాది కురిసిన వర్షాలతో వంతెన పూర్తిగా కుంగిపోయింది. వచ్చే వర్షాకాలంలో వరదలకు వాగు దాటి వెళ్లాలంటే ఇబ్బంది ఎదుర్కోవడానికి ఎదుర్కొంటున్నాము. అధికారులు స్పందించి వంతెన నిర్మాణం చేపట్టే వరకు డైవర్షన్ నిర్మించాలి. అంటే వంతెన ఎలాగో నిర్మించే పరిస్థితిలో లేరు వీళ్ళు, కనీసం డైవర్షన్ అన్నా ఏర్పాటు చేయండి అని చెప్పేసి ఒక రైతు వెర్రి శ్రీను, రైతు తడికలపూడి గ్రామం ఇలా చెప్పడం జరిగింది. దయించి దీనిపైన మీరు మా దృష్టి పెట్టి ఆ వంతెనను వంతెన నిర్మాణం జరిగే విధంగా చర్యలు తీసుకొని ప్రజలకు మేలు చేసే విధంగా చేయాలని చెప్పేసి సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.